Hi viewers, Roja రోడ్డున పడిందా అంటే అవునని అన్నారు. రోడ్డున పడటం అంటే ఆమెను ఇంటి నుంచి పంపించారనో, డబ్బు లేక రోడ్డు మీద ఉందని అది కాదు అర్థం. ఇప్పుడు నేను ఒక ఉద్యోగం చేస్తున్నా, ఆ ఉద్యోగం పోయింది, ఇంకొంచెం ట్రై చేశాను, లేదా నేను మేము తీసుకోవాలని చెప్పేసి నెట్టేశారు బయటికి, నన్ను గౌరవంగా పంపారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నడు రోడ్డు మీద నేను ఉన్నా, ఎటు వెళ్దామన్నా సరే అన్ని డోర్లు క్లోజ్ అయిపోయింది, నన్ను ఎవరు తీసుకోవట్లేదు ఉద్యోగంలో. దాని అప్పుడు ఏమంటే నడు రోడ్డు మీద ఉన్నారా అంటారు. తర్వాత ఫస్ట్ ఏ అనే చోట నేను పనిచేశాను, then అక్కడి నుంచి వచ్చి బి అనే చోట నేను పనిచేశాను. బి అనే చోట పనిచేసినప్పుడు ఏ గురించి నేను తప్పుగా మాట్లాడాను. ఈ ఏ గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు ఇంకా 2-3 ఉన్నాయి, సి డి ఈ అని చెప్పేసి వేరే వేరే ఇంట్రెస్ట్ చెందిన వాళ్ళు ఉన్నారు. బట్ ఏ గురించి వాళ్ళకి తెలుసు, బి గురించి వాళ్ళకి తెలుసు, ఏ బి గురించి నేను ఏమంటున్నాను, ఎవరి దగ్గర ఉన్నాను, ఏంటవన్నీ వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. Then finally ఏ నుంచి వచ్చి బిలో జాయిన్ అయ్యాను. బి దగ్గర ఉన్నప్పుడు ఏని అనరని మాట్లాడినాను. ఆ తర్వాత ఓడిపోయాను, ఉద్యోగం లేదు, ఏం లేదు అనుకున్నప్పుడు బిసిడి దగ్గర ట్రై చేద్దాం అనుకున్నప్పుడు చాలు చాలు నీ భాగవతం అంతా మాకు తెలుసు, నువ్వు వెళ్ళరా బాబు అని అంటారు. ఇప్పుడు Roja పరిస్థితి ఆల్మోస్ట్ అలాగే ఉంది. రోడ్డున పడిందని వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, ఇప్పుడు వైసీపీ తరఫున ఆమె ఎన్నికల్లో పోటీ చేసింది, నగర నియోజకవర్గంలో ఓడిపోయింది. ఫస్ట్ ఆమె ఓడిపోయిందని చెప్పింది కూడా మనమే చెప్పుకున్నాం, అప్పుడు చాలామంది కూడా అదే చెప్పున్నారు. ఆమె గెలవదని విషయం అందరికీ అర్థమైపోయింది. సో పాయింట్ ఏంటి, నెక్స్ట్ జబర్దస్త్లోకి వెళ్ళింది అనుకున్నాం. ఆల్రెడీ ఈనాడు రామోజీరావు గారిని కూడా నన్నరా మాట్లాడింది ఆమె. అండ్ జబర్దస్త్ నడుస్తుంది ఈటీవీలో. ఆ ఈటీవీలో జబర్దస్త్ చేస్తున్న వాళ్ళని కూడా వాళ్ళు చిన్నోళ్ళు, చిన్న చితకోళ్ళు అదిని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడింది. దాన్ని వాళ్ళు ఏం గురించి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో వెళ్ళి చేయాలంటే చెయ్యొచ్చు, సినిమా వాళ్ళు అన్నాక అలాగే ఉంటారు వాళ్ళు. కానీ మల్లెమాల సంస్థ సంబంధించి ఒక ఎథిక్స్ అనేవి ఉంటాయి. మెయిన్ వచ్చేసి ఆయనకి ఎంఎస్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన కుమారుడు shyamprasad Reddy గారు చాలా చాలా వాల్యూస్ ఫాలో అవుతారు ఆయన. సో ఆయన సస్యమేర అన్నారట, వద్దమ్మా వద్దంటే వద్దు. ఎందుకు? ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండరని మాట్లాడింది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అండరని మాట్లాడింది, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అండరని మాట్లాడింది. అసలు ఏంది అసలు ఆమె నోరా లేకపోతే ఏంటి? ఏందిరా అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క భజన చేయటం కానీ ఆయన మెప్పు పొందడం కానీ రకరకాలుగా. చిరంజీవిని కూడా మెగా ఫ్యామిలీ పిల్లికి బిచ్చం పెట్టరని చెప్పినప్పుడు కూడా గెటప్స్ని వేసుకున్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? జగన్ మెప్పు పొందాలి అనుకున్నప్పుడు ఆయన డబ్బా కొట్టాను కొట్టండి అంతే తప్ప ఇక్కడ చేతికి ఎముక లేకుండా దానం చేసేంత గొప్ప ఫ్యామిలీ గురించి మీరు తప్పుగా మాట్లాడుతూ తగ్గించి అసలు మాట్లాడద్దు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే నందమూరి ఫ్యామిలీ గురించి కూడా రకరకాలుగా మాట్లాడింది, బాలకృష్ణ గురించి, రిమైనింగ్ గురించి. Then Nandamuri family mega ఫ్యామిలీని కాదని ఇండస్ట్రీలో ఇంకెవరన్నా ఎవరైనా అవకాశాలు ఇస్తారా? పోసాని కృష్ణమురళి సంగతి ఏమైంది? ఇప్పుడు Roja సంగతి కూడా ఆబ్వియస్లీ అంతే. సినీ ఇండస్ట్రీలో ఈమెకు అవకాశాలు అంటే ఛాన్స్ లేదు. అండ్ స్మాల్ స్క్రీన్ మీద అంటే అన్ని ఛానల్స్ కూడా వద్దు బాబాయ్ అంటున్నారు. తమిళనాడు సమస్య చూసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ కూడా ఇద్దాం వద్దు ఇద్దాం వద్దు అని ఆలోచిస్తున్నట్టు. మరి వెళ్ళిద్దో లేదో చూద్దాం. సో మొత్తంగా అయితే రాజకీయాల్లో మాటలు రావట్లేదు నాకు. రాజకీయాలు ఏంటి అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఆమెకి రాజకీయాలు ఎండకట్టు పడింది. సినిమాలకు సంబంధించి తెలుగులో ఛాన్స్ లేదు, స్పాన్సర్ అయినప్పుడు ఇక్కడ ఛాన్స్ లేదు తెలుగు అయినప్పుడు. ఇంకా తమిళంలో మొదలెట్టాలి. అక్కడైనా ఒకవేళ అవకాశాలు వస్తే కుదురుగా ఉంటుందా, లేదంటే అక్కడ కూడా లేని పని రాజకీయాలు ఇరుక్కొని చేసి ఎట్లా ఉండిద్ది మరి ఏంటో చూద్దాం. అసలు అవకాశాలు అక్కడైనా ఇస్తారా లేదో చూద్దాం. సో ఫైనల్లీ ఆమె స్వయంకృత అపరాధం. అండ్ జగన్ వచ్చేసి వెనకుండి నేను ఉన్నా, నువ్వు నేను చేసుకుంటా నీకెందుకు నువ్వు దూసుకెళ్ళంటే ఆయన చెప్పిన మాటలని అలా చేసుకుంది. సో మొత్తంగా అన్నం పెట్టిన వాళ్ళని తక్కువ చేసింది, అండ్ ఆఫర్లు ఇచ్చిన వాళ్ళని తక్కువ చేసింది. ఒకప్పుడు టీడీపీలో ఉండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చిన తర్వాత అనరాని మాటలు టీడీపీలో అనింది. సో అంతిమంగా అసలు రోజా పేరు ఎత్తితేనే ఎవరు కూడా పాజిటివ్ అన్న ఫీల్లో రావట్లే వాళ్ళ ముఖంలో అయితే. ఇంకా అవకాశాలు అనేవి కష్టం. ఇక రేపు తమిళనాడు కనుక వెళ్తే మరి అక్కడైనా ఎవరైనా సరే ఆఫర్లు ఇస్తారో చూద్దాం. ఎందుకంటే మొన్న మధ్య ఖుష్బు, రాధిక, మీనా కొంతమంది ఈ రోజాకి సపోర్ట్ వచ్చారు టీడీపీ మన ఏదో మాట్లాడితే. అప్పుడు అన్నారు రోజా ఏం మాట్లాడంటే మీకు తెలుసా అన్నారు. ఈవెన్ నా భర్త సెలవని అనుకుంటా అతను మాట్లాడినప్పుడు అన్నారు ఏమని, మా రోజా చాలా మంచిది చాలా సెన్సిటివ్ అంటే, ఓ అమ్మ నువ్వే చెప్పాలి రా మీ ఆవిడ గురించి, ఆమె నోరు అసలు ఎప్పుడన్నా సరిగా విన్నావా? ఇంక వేరే వేరే పదాలు కూడా మనకు వద్దని ఇప్పుడు క్లోజ్ చేస్తున్నా. సింపుల్గా రోజా లాగా లైఫ్లో ఇంకెవరు ఉండకండి, ఎథిక్స్ మరవకండి, అండ్ తిన్నింటి అసలు లెక్క పెట్టకండి. ఒకప్పుడు మనకి ఎవరైనా సహాయపడ్డారంటే వారి గురించి ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు వీలైతే మంచి చెప్పండి, చెడు చెప్పాల్సి వస్తే మౌనంగా ఉండండి అంతే. రాజకీయాల్లో ఉన్నాం కదా, మన నాయకుడు మెప్పు పొందడానికి ఏదైనా చేయొచ్చు మీరు అనుకుంటే ఆ నాయకుడు ఏమో ముందు మీరు సంకనాకపోతారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ రోజా.